తులారాశి వారికి సెప్టెంబర్ 21, 22, 23 తేదీలలో ముఖ్యంగా ఇప్పుడు మనకి 22వ తారీఖు నుంచి దేవీ నవరాత్రులు అయితే స్టార్ట్ అవుతున్నాయండి. ఈ యొక్క దేవీ నవరాత్రులలో ఈ ఒక్క మాట మీరు అనుకుంటే చాలు, నిజంగా మీ సుడి తిరిగినట్లే కోట్లు వచ్చి పడతాయి. అస్సలు ఈ వీడియోనైతే మిస్ చేసుకోకండి. ఎందుకంటే కనుక తులారాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి మరీ ఈ వీడియోలో మీకోసం క్లుప్తంగా వివరించడం అయితే జరిగింది. అంతేకాకుండా మీరు పడుతున్న కొన్ని రకాలైన మానసికమైన సమస్యలకు, శారీరకమైన సమస్యలకు, ఆర్థిక ఇబ్బందులకు అన్నింటికీ కూడా ఈ దేవీ నవరాత్రులలో మీరు సంపూర్ణంగా వాటి నుంచి బయటపడి ఆనందాలను, అదృష్టాలను అయితే ఆహ్వానించుకోవచ్చు. వీడియోని మరొక్కసారి చెప్తున్నా, ఎక్కడా కూడా స్కిప్ చేసుకోవద్దు. ఇక అస్సలు ఆలస్యం చేయను, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తులారాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించినట్లయితే వీరు చాలా అంటే చాలా తెలివైన వారండి. అంతేకాకుండా ఏదైనా కూడా పట్టుదలతోటి సాధించే గొప్ప మనస్తత్వం కలిగిన వారు. ఏది కూడా చూసి వదిలేద్దాంలే అని చెప్పి అనుకోరు. చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకాలు. చాలా చురుకైన వాళ్ళు. ఏ పనిలోనైనా కానీ చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదైనా కానీ చూడంగానే కనిపెట్టే అటువంటి మనస్తత్వం కలిగిన వారు. ఇప్పుడు అవుతున్న అప్డేట్ అయిన జనరేషన్ ప్రకారం వీరు కూడా ఎప్పటికప్పుడు కూడా అప్డేట్ అవుతూ ఉంటారు. ఇటు తులారాశి వారిని మనం గమనించినట్లయితే ఆడవారైనా కానీ మగవారైనా కానీ వీరి ఇద్దరి మనస్తత్వాలు కూడా ఒకేలా ఉంటాయి. ఎందుకంటే ఒకరి కింద లొంగి బ్రతకడం అంటే వీరికి ఇష్టం ఉండదు. రూపాయి అయినా కానీ ఒకరి మీద ఆధారపడకూడదు. కనీసం లైఫ్ పార్ట్నర్ మీద కూడా నా యొక్క సొంత ఖర్చుల కోసం ఆధారపడకూడదు అని చెప్పి వీరి యొక్క సొంత ఖర్చులు. ఇక ఆడవారిని మనం గమనించినట్లయితే ఇటు తల్లిదండ్రులను కూడా చూసుకునేటువంటి గొప్ప మనస్తత్వం అనేది అమ్మాయిల్లో కూడా తులారాశి వారికి ఉంటుంది. వారు అత్తింటి వెళ్ళిన తర్వాత వారికి కూర్చొని తిని, అంటే కూర్చొని తిన్నా కూడా జరగగలిగే స్తోమత అనేది వారికి ఉంటుంది. అయినప్పటికీ కూడాను మా పుట్టింటి వారికి నా వంతు సాయం నేను చేయాలి, నా తల్లిదండ్రులు పెద్ద వయసు వచ్చారు, వారికి నా వంతు కృషి నేను చేయాలి అన్న ఉద్దేశంతో వారిని మనసులో పెట్టుకొని వీరు ఒక రూపాయి అనేది సంపాదించి, ఆ సంపాదించిన దాంట్లో ఒక రూపాయి సంపాదిస్తే ఒక అర్ధ రూపాయి వాళ్ళ ఖర్చులకు వాడుకొని మిగతా అర్ధ రూపాయి అనేది తల్లిదండ్రులకు పెట్టేటువంటి గొప్ప మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా ఎవరైనా ఒక మాట అంటే మాత్రం అస్సలు పడరు తులారాశి వారు. కొంచెం కోపం, ఆవేశం కూడా ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడైనా కానీ నీతిగా నిజాయితీగా ఎవరైతే ఉంటారో వారికే కోపం, ఆవేశం అనేది ఎక్కువగా ఉంటుంది.
వీరితో స్నేహం చేసేవారికి వీరి గురించి పూర్తిగా తెలుస్తుంది. స్నేహం చెయ్యని వారికి మాత్రం వీరు చాలా చాలా పొగరుబోతోళ్ళు, గర్వబోతోళ్ళు, మనుషులతో మాట్లాడరు, మనుషులతో కలవరు అని చెప్పి ఇలా నిందలు వేస్తూ ఉంటారు. నిజానికి ఒకరు మన గురించి నాలుగు గోడల మధ్య చెప్పుకుంటున్నారు అంటే, మన వెనుక చెవులు కొరుక్కుంటున్నారు అంటే అక్కడే మనం ఒక మెట్టు ఎదిగినట్లు అని చెప్పి తెలుసుకోవాలి. ఎందుకంటే వారికి మొదట మనలో లేని, అంటే మనలో ఉన్న టాలెంట్ ఏదో వారి దగ్గర లేదు. ఆ టాలెంట్ను చూసి వాళ్ళు అసూయ పడుతున్నారు, ఈర్ష్య పడుతున్నారు. రెండు, మనలాగా వారు దర్జాగా జీవించాలి అని చెప్పి అనుకోవడం, అది వారికి చేతనవ్వడం లేదు. దీనివల్ల వారు మిమ్మల్ని చూడలేక అసూయ పడుతూ ఉంటారు. ఇక మూడవది, వారిలో లేని గుర్తింపు, ఆ యొక్క సంఘంలో గౌరవ మర్యాదలు అనేవి మీకు దక్కడం, అది వారికి దక్కకపోవడం, దాన్ని జీర్ణించుకోలేక మీ మీద వారు ఈర్ష్య అసూయ లాంటివి చూపిస్తూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు వీరికి ఆ విషయం కూడా బాగా తెలుసు. కాబట్టి ఎదుటి వారిని అంతగా కేర్ చేయరు. కానీ నా అని చెప్పి ఎవరినైతే వారు పూర్తిగా నమ్ముతారో, నా అనుకొని ఎవరికైతే మర్యాద గౌరవం ఇస్తారో వారి పరంగా ఏదన్నా మోసం జరిగినా, వారి పరంగా ఏదన్నా ఒక మాట పడాల్సి వచ్చినా మాత్రం అస్సలు ఆ మాట పడరు. అంతేకాకుండా ఆ యొక్క విషయాన్ని జీర్ణించుకోలేక చాలా వరకు బాధపడతారు. వీరు పైకి కనిపించేంత గంభీరమైన మనస్తత్వం కలిగిన వారు కాదండి. ఈ యొక్క తులారాశి వారు చాలా అంటే చాలా సెన్సిటివ్ పర్సన్స్. ముఖ్యంగా మనం అమ్మాయిల్లో కనుక చూసుకున్నట్లయితే అమ్మాయిలు చాలా సెన్సిటివ్గా ఉంటారు తులారాశి వారు. ఏదైనా కానీ వీరిని ఎదుటి వారు కనుక హర్ట్ చేసినట్లయితే, అంటే ఎదుటి వారి కారణంగా వీరికి ఏదైనా కానీ కాస్త నొప్పి కలిగితే అది వారికి నీ వల్ల కలిగింది అని చెప్పి డేర్గా చెప్పలేరు. మనసులో ఉంచుకొని దాని గురించి కొంత ఆలోచించి ఆలోచించి దాని గురించి మనోవ్యాధి వేసుకొని ఎవరూ లేనప్పుడు కంటతడి పెట్టుకొని ఇలా వారికి వారే ఒంటరితనంగా ఫీల్ అయిపోతూ ఉంటారు. కానీ మగవారు మాత్రం దీనికి పూర్తిగా ఆపోజిట్గా ఉంటారు. ఏంటి అంటే కనుక తులారాశి వారు అబ్బాయిలు ఏదైనా కానీ మొహానే ఫేస్ టు ఫేస్ కుండ బద్దలు కొట్టినట్లుగా చెప్పేస్తారు. ఎవరు ఏదన్నా అనుకుంటారు అనే మాట మాత్రం వీరి యొక్క మనసులో కూడా రాదు. ఇంకా తులారాశి వాళ్ళు అమ్మాయిలు సెన్సిటివ్ అని చెప్పి చెప్పాను అని చెప్పి ఇక్కడ అందరూ కూడా సెన్సిటివ్ కాదండి. కొంతమంది అమ్మాయిలు తులారాశి వారిలో డేర్ అండ్ డాషింగ్ పర్సన్స్ కూడా ఉంటారనమాట.
ఎవరిని కూడా అంటే అంత ఈజీగా నమ్మేసేయడం, ఎదుటి వారి చేతుల్లో గుడ్డిగా మోసపోవడం అటువంటివనేవి వీరి యొక్క డిక్షనరీలోనే లేవు అని చెప్పి చెప్పొచ్చు. నిజానికి చెప్పుకోవాలి అంటే ఈ యొక్క తులారాశి వారికి బాగా తెలుసు ఎవరిని ఎంతవరకు ఉంచాలి, ఎవరిని లిమిట్స్ దాటనివ్వకూడదు, ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఎవరిని ఎలా వాడుకోవాలి, అంతేకాకుండా ఎవరి పట్ల మన యొక్క మాట తీరు ఉండాలి అంటే మాట తీరు కూడా వీరు మార్చగలరనమాట. అంటే కొంచెం మంచిగా మనవారే అని చెప్పి అనుకున్న వాళ్ళ దగ్గర మంచిగా మాట్లాడతారు. వీళ్ళు మనకి కొంచెం నెగిటివ్ పీపుల్ అని చెప్పి ఎవరినైతే అనుకుంటారో వారితో మాత్రం కొంచెం ర్యాష్గా మాట్లాడతారు. అది నిజంగా ఇప్పటి రోజుల్లో ఉండాల్సిన మంచి లక్షణం అన్నమాట. ఎందుకంటే ఇప్పటి రోజుల్లో జనాలు ఏ విధంగా ఉన్నారు అంటే అమాయకులని చాలా దారుణంగా మోసం చేస్తున్నారు. ఆ యొక్క మాటలు మనం ఎంత మంచిగా మాట్లాడినా కానీ మనల్ని పిచ్చి వాళ్ళని చేసి తొక్కేయాలి అని చెప్పి చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు నేను ఇందాక మొదట్లో చెప్పినట్లుగా ఇప్పుడు అప్డేట్ అవుతున్న జనరేషన్ని బట్టి వారి యొక్క మెంటాలిటీ కూడా అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇక ముఖ్యంగా లైఫ్ పార్ట్నర్ విషయానికి వస్తే ఇటు అమ్మాయిలను చూసుకున్నా కానీ ఇటు అబ్బాయిలను చూసుకున్నా కానీ లైఫ్ పార్ట్నర్స్ మాత్రం తులారాశి వారికి చెందినవారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ముఖ్యంగా అబ్బాయిలను పెళ్లి చేసుకున్న అమ్మాయిలు మాత్రం నిజంగా లక్కీ. నేను ఇక్కడ ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే కనుక ఈ యొక్క అబ్బాయిలకి భార్యలంటే ప్రాణం, సర్వస్వం, బిడ్డలంటే వారికి మరొక ప్రపంచం అనే చెప్పొచ్చు. ఏదైనా కానీ వారి తర్వాతే, ఏ పనైనా కానీ వారి తర్వాతే అని చెప్పి ముఖ్యమైన పనులు కూడా కుటుంబానికి ఏదన్నా అవసరం వచ్చినప్పుడు ఆ పనులను పక్కన పెట్టి కుటుంబానికి ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. పిల్లల్ని చాలా ప్రత్యేకంగా చూసుకుంటారు. నా పిల్లలు మంచి పొజిషన్లో ఉండాలి అని చెప్పి ఒక రూపాయి ఎక్కువైనా కూడా మంచి మంచి స్కూళ్ళల్లో జాయిన్ చేసి పిల్లలకి మంచిగా చదువులు నేర్పించే మనస్తత్వం అనేది ఈ యొక్క తులారాశి వారి యొక్క ప్రత్యేకం. ఇక అమ్మాయిలు కూడా తక్కువేం కాదండి. అమ్మాయిలను చేసుకున్న అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో ఈ తులారాశి అమ్మాయిలు అబ్బాయిల్ని ఒక ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తారు, బిడ్డల్ని సర్వస్వంగా భావిస్తారు. కొంతమంది అమ్మాయిలైతే పిల్లల కోసం వాళ్ళ యొక్క జాబ్స్ను కూడా వదిలిపెట్టి వాళ్ళ పెంపకంలో నిమగ్నమైపోతారనమాట. అంటే ఒక పూర్తి 100% హౌస్ వైఫ్ క్వాలిటీస్ అనేవి ఈ యొక్క తులారాశి అమ్మాయికి ఖచ్చితంగా ఉండి తీరతాయన్నమాట. ఇక ఈ యొక్క పిల్లలకి ఏదన్నా ఒక చిన్న ప్రాబ్లం వచ్చినా, చిన్న జ్వరం వచ్చినా కూడా అస్సలు తట్టుకోలేరు, మానసికంగా కృంగిపోతారు, అంత ఇష్టపడిపోతారనమాట ఫ్యామిలీ అంటే. ఇక తులారాశి వారికి ఈ యొక్క బంధువులలోనే శత్రువులు అనేవారు చాలా ఎక్కువగా ఉంటారు. వీరికి వ్యాపారం చేసే దగ్గర కానీ, ఉద్యోగం చేసే దగ్గర కానీ అంతగా అంత ఈజీగా ఎవరిని నమ్మరు. నేను ఇందాక చెప్పినట్లుగా ఎవరినైనా కానీ ఎవరితో ఎలా ఉండాలో అలాగే ఉంటారు, అలాగే ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచుతారు. కాబట్టి వీరికి అంత మోసాలు, అంత అన్యాయాలు అనేవి జరగవు. అంత తేలిగ్గా ఎవరి బుట్టలో కూడా తులారాశి వారు పడిపోరు. కాబట్టి ముఖ్యంగా కుటుంబానికి, ఫ్యామిలీస్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కాబట్టి వీరు ఆ యొక్క కుటుంబ సభ్యులతో ఏ విధంగా ఉన్నప్పటికీ కూడాను కుటుంబం వారే వీరి మీద పడి, వీరి ఫ్యామిలీ మీద పడి ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటారనమాట. ఈ ఏడుపులే కొన్నిసార్లు వీరికి మానసికంగా ప్రశాంతత అనేది లేకుండా చేయడం, ఇంట్లో పిల్లలకి తరచుగా చిన్న చిన్న జ్వరాలని, జలుబులని చెప్పి అలా హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉండడం, వీరు బైక్ మీద వెళ్తున్నప్పుడు సడన్గా బైక్ అనేది స్కిడ్ అయిపోయి కింద పడిపోతూ ఉండడం, అంతేకాకుండా వీరు చెయ్యాలి అనుకున్న పనులు కొన్ని కొన్ని సడన్గా ఆగిపోవడము, ఇటువంటి అసంతృప్తులు అనేవి కూడా వీరి యొక్క లైఫ్లో అనేది ఎదురవుతూ ఉంటాయి. కొంచెం మానసికంగా కూడా సంపూర్ణంగా సంతోషంగా ఉండలేరనమాట. దీనికి కారణం కూడా ఆ బంధుమిత్రులలో ఏడుపు అనేది కొంచెం వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క తెలివితేటలను చూసి, వీరు కుటుంబంతో సంతోషంగా ఉండడం చూసి, వీరు డబ్బు సంపాదించడాన్ని చూసి, వీరు ఎక్కువగా సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతున్నారు అన్న ఇది చూసి వీరంటే గిట్టని బంధువులు ఎవరైతే ఉంటారో వీరి మీద ఈర్ష్య, అసూయ అనేది చూపిస్తూ ఉంటారనమాట. మీకు ఎటువంటి నరదిష్టి ఉన్నా కానీ, లేదా మీ యొక్క కుటుంబానికి సంబంధించి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ముఖ్యంగా మీరు వ్యాపారంలో బాగా అభివృద్ధి జరగాలి అన్నా కానీ తులారాశి వారికి ఈ దేవి నవరాత్రులు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. మీరు ఈ యొక్క సమయంలో ఈ ఒక్క మాట అనుకుంటే చాలండి, లేదా ఈ ఒక్క మాట విన్నా చాలు, మీకు జన్మ జన్మల అదృష్టం అనేది పడుతుందన్నమాట. మీ సుడి అనేది తిరిగిపోతుంది. గతంలో మీకు కొన్ని రకాల అప్పుల సమస్యలు, ఎవరికైతే మీకు డబ్బు ఇచ్చి ఉన్నారో అవి రాక కూడా మీరు కొన్ని చోట్ల నుంచి ఇబ్బంది పడ్డారు. ఆ డబ్బు కూడా మీ దగ్గరికి తిరిగి వచ్చి మీరు చేస్తున్న వ్యాపారాలలో, ఉద్యోగాలలో కలుసుబాటుతనంగా ఉండి మీకు ఆరోగ్యంతో పాటు ఆనందం కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే చదువుకునే పిల్లలు ఉంటారో వాళ్ళకి కూడా ఈ యొక్క దేవీ నవరాత్రులు అనేవి చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి అన్నమాట. అయితే ఈ యొక్క దేవీ నవరాత్రులలో ముఖ్యంగా మీరు చేయవలసింది ఏంటి అంటే కనుక, ఇంట్లో ఈ యొక్క 9 రోజులు కూడా తలస్నానం చేసి ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ఈ యొక్క నవరాత్రుల నుంచి మళ్ళీ విజయదశమి రోజు వరకు కూడా ఎట్టి పరిస్థితులలో కూడా మీరు నలుపు రంగు వస్త్రాలు అనేవి ధరించకండి. అంతేకాకుండా ఎరుపు రంగు, పసుపు రంగు, చిలక పచ్చ ఇట్లా ఇక మిగతా రంగులు ఏవైనా కానీ ధరించండి, కానీ నలుపు రంగు వస్త్రాలు మాత్రం ధరించకండి. చక్కగా ఉదయాన్నే కానీ లేదా సాయంత్రం సమయంలోనైనా కానీ మీ యొక్క సమయాన్ని చూసుకొని 2 పూట్లలో ఏదైనా ఒక్క పూటైనా కానీ అమ్మవారికి దీపారాధన చెయ్యండి. ఈ యొక్క దీపారాధన చేసే సమయంలో మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. అంటే మీకు ఎందులో అయితే అభివృద్ధి జరగాలి అనుకుంటున్నారో, మీ కష్టం ఏదైతే దూరం అవ్వాలి అని చెప్పి అనుకుంటున్నారో, మీకు ఎటువంటి నష్టాలు జీవితంలో జరుగుతూ ఉన్నాయో ఆ నష్టాల నుంచి బయటపడటానికి మీకు ప్రత్యేకించి ఏ ఏ అవకాశాలు అనేవి అందాలో ఇవన్నీ కూడా నాకు ఇవ్వు తల్లి అని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా సంకల్పం చేసుకొని అమ్మవారి ముందు శ్రీమాత్రే నమః అనే ఈ యొక్క మంత్రాన్ని 9 సార్లు పఠించండి. లేదా అమ్మవారికి ఇష్టమైన శ్రీ దుర్గాదేవే నమః అనే ఈ మంత్రాన్ని కానీ, లేదా శ్రీమాత్రే నమః అంటే అందరికీ కూడా నోరు తిరిగే మంత్రం ఇది, ఈ మంత్రాన్ని కానీ 9 సార్లు పఠించండి. కుదిరితే, మీకు సమయం ఉంటే, మీకు చదివగలిగే శక్తి ఉంటే, ఓపిక ఉంటే అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలు అనేవి చదువుకునే ప్రయత్నం చేయండి. ఈ నవరాత్రులలో ఒక్కరోజైనా కానీ లలితా సహస్రనామాలు చదవడం కానీ, లేదా మొబైల్లో కానీ టీవీలో కానీ పెట్టుకొని వినడం కానీ చేస్తే, ఇవన్నీ మీకు కుదిరితేనండి, మరొక్కసారి చెప్తున్నాను, కుదరకపోతే ఏమీ అవసరం లేదు. అమ్మవారికి చక్కగా మీరు దీపారాధన చేసుకోండి. కుదిరితే అమ్మవారికి కుంకుమ పూజ చేసుకోండి నవరాత్రులలో ఒక్కరోజు. లేదా మీరు ఏదైనా అమ్మవారి యొక్క దేవాలయానికి వెళ్ళి, మనకి నవరాత్రులలో కలకలలాడిపోతూ ఉంటాయి ప్రతి దేవాలయం కూడా, విజయవాడ దుర్గమ్మ గుడి కానివ్వండి, శ్రీశైలంలో కానివ్వండి. సరే మేము అంత దూరం వెళ్ళలేమనుకుంటే మీ యొక్క ఊర్లల్లోనే మీకు దగ్గరగా ఏదో ఒక అమ్మవారి గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళి అమ్మవారికి మీ పేరున కుంకుమ పూజ చేయమని చెప్పడం కానీ, లేదా మీరే స్వయంగా కుంకుమ పూజ చేసుకోవడం కానీ, ఇలా చేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాన్ని వండి పెట్టడం. లేదు అది కూడా చేయలేము అనుకుంటే ఇంత బెల్లం ముక్క పెట్టుకొని అమ్మవారికి నమస్కరించుకోండి. ఈ 9 రోజుల్లో కూడా నాన్ వెజ్ అనేది అస్సలు తినకండి, కోడి గుడ్డు కూడా తినకండి, చక్కగా శాకాహారాన్ని మాత్రమే తీసుకోండి. మేము ఉండగలము అనుకుంటే ఒంటిపూట భోజనం చేసి నేల పడక పడుకోండి. అది కూడా మేము చేయలేమక్క అని చెప్పి అంటే కనుక చక్కగా ఏం పర్వాలేదు, మన యొక్క శక్తి కొలది అమ్మను మనం పూజించుకుంటే చాలు. మనసులో మనకి న్యాయం ధర్మం ఉండాలే కానీ ఏ ఉపవాసాలతోటి ఎటువంటి డబ్బులతోటి సంబంధం లేదు. అమ్మవారికి ప్రేమగా ఇంత కుంకుమ పెట్టి అభిషేకం చేసుకుంటే చాలండి, అమ్మ మనం అడిగిన కోరికలను చక్కగా తీరుస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క నవరాత్రులలో ఈ 9 రోజులు, ఈ 10 రోజులు, విజయదశమి రోజు, దసరా పండుగ రోజు కూడా మీరు నాన్ వెజ్ అనేది తినకండి. తినకుండా ఉండి ఈ యొక్క 10 రోజులు కూడా ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ దీపారాధన చేసుకొని చక్కగా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించుకోండి. అమ్మవారి యొక్క దర్శనం ఏదో ఒక రోజు వెళ్ళి అమ్మవారి యొక్క దర్శనం దేవాలయంలో చేసుకోండి. ముఖ్యంగా అమ్మవారికి ఏదైనా కానీ సారె పెట్టే ప్రయత్నం కనుక చేయగలిగితే చేయండి. అది కూడా మీ ఓపికే అనమాట. ఓపిక లేకపోతే వద్దు, ఓపిక ఉంటే చేసుకోండి. లేదా ఇంట్లో చక్కగా పూజ చేసుకున్నా కూడా మీకు అదే ఫలితం అనేది దక్కుతుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే మీ సుడి అనేది తిరిగిపోతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి. మిమ్మల్ని పట్టి పీడిస్తున్న నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు ఏ పనులు అనుకున్నా కానీ ఆ పనులన్నింటిలో కూడా మీకు ఘన విజయం అనేది లభిస్తుంది. ఎవ్వరి యొక్క ఘోష అనేది మీ మీద పడకుండా ఉంటుంది. మీరు చేసే పనులలో అమ్మ దయ ఉండడం వల్ల అన్ని రకాలుగా మీకు కలిసి వస్తుంది. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత, సఖ్యత అనేది ఏర్పడుతుంది. మంచి మనశ్శాంతి, ప్రశాంతత అనేవి కలుగుతాయన్నమాట. ఈ ఒక్క పని చేసుకొని చూడండి ఈ యొక్క దేవీ నవరాత్రులలో. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ చిన్న పెద్ద బిజినెస్లు చేసుకునే వారందరికీ కూడా అనుకూలంగానే ఉంటుందండి. ధన ద్వారాలు మీకు మంచిగా తెరుచుకునే అనుకూలమైన సమయం ఇది. కాస్తంత కష్టపడండి, కష్టానికి తగిన ప్రతిఫలం అనేది మీకు ఖచ్చితంగా వచ్చి తీరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. కుటుంబ పరంగా కూడా ఈ 3 రోజులు ఎటువంటి ఇబ్బందులు అనేవి ఉండవు. ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఈ 3 రోజులు ఎటువంటి ప్రయాణాలు అయితే ఉండవు. ఇక ఉద్యోగాల దగ్గర ఉద్యోగాల కోసం వెతుక్కునే వాళ్ళకి కొంచెం గట్టి ప్రయత్నం చేస్తే ఈ నవరాత్రులలో మీకు ఉద్యోగ అవకాశం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఈ దసరాకి మీకు ఒక వస్తువు అనేది కలగబోతుందన్నమాట. అంటే ఒక వస్తువునైతే మీరు కొంటారు. అది మీరు జ్యువెలరీ కొనడం కానీ, బంగారం కొనడం కానీ, లేదా ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడం కానీ, లేదన్నా ఏదన్నా వాహనం తీసుకోవడం కానీ, లేదా ఏదన్నా కొత్త మొబైల్ కానీ, ఇంట్లో ఒక వాషింగ్ మిషన్ కానీ, టీవీ కానీ, ఇలా ఏదో ఒకటి కొనాలి అనుకుంటారు. అదైతే ఖచ్చితంగా కొంటారనమాట.
ఇక రియల్ ఎస్టేట్ వారికి, రాజకీయ రంగంలో ఉన్న వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా ఈ 3 రోజులు చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకి కూడా ఈ 3 రోజులు కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు కూడా ఎటువంటి ఇబ్బందులు కానీ, ఎటువంటి సమస్యలు కానీ ఇవి ఏవి కూడా ఉండవండి. ఎప్పుడూ కూడా మీ యొక్క గుట్టు రట్టు అనేవి 4 గోడల మధ్యనే ఉండనివ్వండి. ఎవరి విషయాలలో కూడా ఇతరుల విషయాలలో జోక్యం చేసుకోవడం, లేదా ఇతరులు గొడవలు పడుతుంటే ఆ గొడవలలో జోక్యం చేసుకోవడం, ఇటువంటివి కూడా ఏమి చేయకండి. దానివల్ల కొన్ని ఇబ్బందులు అనేవి మీరు పడతారనమాట. వాటికి దూరంగా ఉండండి. అర్థమైంది కదండి. మరి తులారాశి వారందరికీ కూడా ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే ఈ వీడియోకి కొన్ని పాయింట్స్ అనేవి యాడ్ అవుతాయి. దాని ద్వారా ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. సో మరికొంతమంది తులారాశి వారు ఈ యొక్క నవరాత్రులలో మీ కారణంగా అమ్మవారికి పూజ చేసుకుంటారు. అది కూడా పుణ్యంలో ఒక భాగం అని చెప్పి గుర్తుంచుకోండి. కాబట్టి ఖచ్చితంగా లైక్ ఇచ్చి హైప్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఈ వీడియో ఎవరికన్నా అవసరం అనిపిస్తే తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు మరొక వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు, ఆ దుర్గమ్మ తల్లి ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.